ఏం పేరు?
హబీబుర్ రెహమాన్.
ఇప్పుడు గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఎట్లున్నది పరిస్థితి?
మరి ఘోరం ఉందన్న. ముగ్గురు ముగ్గురు పోటీ పడుతున్నారు, ఎవరికి ఓటు వేయాలో అర్థమవుతలేదు.
ముగ్గురు పోటీ పడుతున్నారా?
ముగ్గురు పోటీ పడుతున్నారు. ఒక పక్క ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు, ఒక పక్క సల్మాన్ ఖాన్ ఉన్నాడు, ఇంకో పక్క Naveen Yadav ఉన్నాడు. ప్రస్తుతం అయితే Naveen Yadav గ్రేట్ అనిపిస్తుంది.
Naveen Yadav ఎందుకని?
Naveen Yadav ఎందుకంటే ఆయన ఇంతకుముందు 2 సార్లు నిలబడి ఆయన అతి తక్కువ ఓట్లో ఓడిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఈ టైం కనుక ఆయనకు ప్రస్తుతం జనాలు, ఈ టైంలో కనుక జనాలు ఆయనకు సపోర్ట్ చేస్తే ఆయన జనాల కోసం ఏదైనా చేయగలే సత్తా ఉంది ఆయన దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ఆయన పాత మనిషి, ఏరియా అన్ని చిన్న చిన్న పనులు చేసిన మనిషి, ప్రతి పేదలకు ఒక రకంగా చూస్తాడు.
హ్మ్.
పేదలు మా వాళ్ళు మీ వాళ్ళు అన్నట్లు చూడరు, మీరు ముస్లిమ్స్ మేము హిందూ అని అట్లా చూడరు. ప్రతి మనిషికి సమానంగా చూస్తాడు, హెల్పింగ్ నేచర్ మనిషి. వీళ్ళు కొంతమంది వచ్చి నేను అది పంచా ఇది పంచా రేషన్ ఇస్తా కిట్ ఇస్తా అంటే జనాలు దానికి పడే మనుషులు కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అందరూ వస్తున్నారు. గోపీనాథ్ సార్ పోయిన తర్వాత ఆయన కూడా ఉన్నప్పుడు చాలా మంచి చేసిండు.
హ్మ్.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇది వచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ జనాలకి తెలిసిపోయింది ఏం జరిగింది ఏం లేదు. తెలంగాణలో జనాలు ఎంత అప్పులు పడ్డారు, ఏం చేశారు. ఇప్పుడు అన్నీ ఉన్నోళ్ళకే ఇచ్చారు.
హ్మ్.
డబల్ బెడ్రూమ్ 60% ఉన్నోళ్ళకే వచ్చింది.
హ్మ్.
రేషన్ కార్డు అంత ఉన్నారు కానీ అది ఎవరు ఇస్తలేరు. పింఛన్ జనాలకి రావట్లేదు. అసలు ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది జనాలది, చాలా కన్ఫ్యూజన్ ఉంది.
కన్‌ఫ్యూజ్ ఉన్నదంతా. ఆ! ఆ!
ఇప్పుడు ఏరియాలో రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ రావాలి.
హ్మ్.
కాంగ్రెస్ వస్తేనే మళ్ళీ జనాలకి ఏమైనా ఇబ్బందులు పోతాయి.
హ్మ్.
లేకపోతే ముగ్గురు వచ్చిరంటే అసలు పనికిరాదు.
ముగ్గురు ఎవరు రారు గానీ ఎవరో ఒకరు వస్తారా?
ఎవరైనా ఒక్కరు రావాలి. మా కోరిక అయితే Naveen Yadav రావాలి.
హ్మ్. హ్మ్.
Naveen Yadav వస్తే జనాలకి ఏమైనా మంచి చేసే ఉద్దేశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా ఎవరు వచ్చినా ఏం చేసే సత్తా లేదు.
సో, అంతకుముందు కూడా పోటీ చేసి ఓడిపోయిండు కదా వేరే పార్టీ నుంచి.
ఎందుకంటే పోటీ చేసి ఓడిపోయారంటే అప్పుడు ముగ్గురు డివైడ్ అయిపోయారు కదా. అప్పుడు ఎంఐఎం కూడా నిలబడింది, టీఆర్ఎస్ నిలబడింది, తెలుగుదేశం నిలబడింది.
హ్మ్. హ్మ్.
ముగ్గురు ఉన్నారు కాబట్టి నిలిపోయింది. ఇప్పుడు ఏముంది ప్రస్తుతం నడిచేది రెండే, Congress TRS, Congress TRS, independent.
okay.
ఇండిపెండెంట్కి అంత గుర్తింపు ఉండదు. ఎందుకంటే ఆయన ఓల్డ్ సిటీకి వెళ్ళి ఇక్కడ వచ్చి పోటీ చేస్తున్నాడు. ఆయనకు చాలామందిలో మహా అయితే 40 మెంబర్ గుర్తుపడతారు, 40% గుర్తుపడతారు.
హ్మ్.
మిగతా 60% అందరు ఉన్నోళ్ళకే వేస్తారు ఓటు.
ఓకే.
ఈయన ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉన్న మనిషి Naveen Yadav, ఆయనకు వేయడానికి అందరు ఇబ్బంది పడరు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉన్నారు, అందరికీ ఎలక్షన్లో ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు ఒకేలాగా ఉంటాడు మనిషి. ఇప్పుడు కూడా జనాలకి అందుబాటులో ఉంటే మనిషికి మనం వేసుకోవాలి. నేను జనాలకి చెప్పేది ఒకటే మాట, మనం బయటికి వెళ్ళి ఎవడో వచ్చి మనకు అది ఇస్తున్నాడు ఇది ఇస్తున్నాడు అని దాని వెంబడ పరిగెత్తే కన్నా మన మధ్యలో ఎప్పుడు ఏ మనిషి ఉంటాడు, ఆ మనిషికి మనం ఓటేస్తే మనకు అర్ధరాత్రికి పోయి మనం అడగొచ్చు ఏమైనా.
ఓకే. ఎవరు ఎవరు ఉంటారు అందుబాటులోనే?
ఆయన ఇప్పుడని కాదు, దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలు ఆయన చూస్తాను నేను.
అవునవునవును.
ఆయన ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు హెల్పింగ్ నేచర్ మనిషి ఆయన. ఎప్పుడు పోయి అన్నా ఇది మాకు ప్రాబ్లం ఉందంటే నేను ఆ పార్టీ ఈ పార్టీ అని రాదు.
హ్మ్.
నేను ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఆయన ఇమ్మీడియట్లీ వస్తాడు.
హ్మ్.
నాకు ఆ పార్టీ సంబంధం ఈ పార్టీ సంబంధం, ఆయనకి ఏదో జనాలు ఇష్టపడుతున్నారు కాబట్టి వస్తాడు ఆయన.
జనం సమస్య ఉంది కాబట్టి
ఇప్పుడు కూడా ఆయన జనాలు ఆ కోరిక పడుతున్నారు, ఆయన వస్తున్నాడు. ఆయన తరఫున రావట్లేదు, జనాలు ఆయనకు రమ్మని బతిమిలాడుతున్నారు, అన్నా మీరు రావాలి, మీరు నిలబడాలి, మీకు చేసేంత సత్తా ఉంది అంటేనే ఆయన వస్తున్నాడు. లేకపోతే ఆయనకు ఇప్పుడు కూడా రాజకీయం అవసరం లేదు.
గోపీనాథ్ వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తే వేస్తారా ఓటు?
ఇప్పుడు వేస్తారంటే ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఒక మాట అలాగుండే, ఆయన కంటే మొత్తం తెలిసి ఉండే, ఆయన కూడా తెలుగుదేశం ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారా తెలిసి టీఆర్ఎస్లో వచ్చిండు.
హ్మ్. అన్నీ తెలిసి ఉండే కదా! ఆ!
ఇప్పుడు ఆయన పోయిన తర్వాత ఆయన అలాగా చేసే సత్తా ఎవరికి లేదు. వాళ్ళ భార్య కంటారా, ఇక భార్య నిలబడితే ఆడల చేతుల మీద ఏముంటుంది మీకు అర్థమవుతుంది. ఆడలకు ఫ్రీ బస్సు ఇచ్చే ఇంత గొడవలు అయిపోతున్నాయి, మళ్ళీ ఆడలకు ఇంకా రాజకీయం ఇస్తే ఇంకా గొడవలు అయిపోతాయి. వాళ్ళ వల్ల వాళ్ళే బతుకుతారు కానీ జనాలు బాగుపడే ఉద్యోగం లేదు.
ఆ! ఆ!
అందువల్ల ఈసారి నవీన్ అన్నకు అందరు గెలిపిస్తే ఇంకా మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బొంతు రామ్మోహన్ తెలుసా మీకు? బొంతు రామ్మోహన్.
ఎక్కడదన్నా
బొంతు రామ్మోహను ఆయన పేరు కూడా వినిపిస్తుంది టికెట్ ఇస్తారని.
వినిపిస్తుంది కానీ ఇక చాలామంది వినిపిస్తాయి పేరు, ఫిరోజ్ ఖాన్ పేరు వినిపిస్తుంది, సల్మాన్ ఖాన్ పేరు వినిపిస్తుంది, ఏదో ఖురేషి అని ఆయన పేరు వినిపిస్తుంది.
అవునవును.
ఇక ఈ ఏరియా నుంచి పోటీ పడడానికి చాలామంది వస్తారు. కాకపోతే జనాలకి అర్థమైపోయింది ఇక ఎవరి దగ్గర పోతే ఏమవుతుంది.
ఆ!
మనకు ఎప్పుడు అందుబాటులో ఉన్న మంచి దగ్గర పోతే మనకు మేలు జరిగే అవకాశం ఉంది.
పని. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది పరిపాలన?
ఇక ఎట్లా ఉందంటే ఇక ఆయన పనిలోనే ఆయన ఇబ్బందులు పడుతున్నాడు.
రేవంత్ రెడ్డి పరిపాలన.
జరా మనం టైం ఇవ్వాలి ఆయనకు కూడా, ఈ టైం ఇవ్వాలి.
ఇంకా టైం ఇవ్వాలా?
ఎందుకంటే మరి ఒక సీఎం రాగానే అది చేసే ఇది చేసామంటే కాదు, ఆయన రావాలి, ముందు మొత్తం చూసుకోవాలి, ఎక్కడ ఏముంది ఏం లేదు. చూసిన తర్వాత మనకు వాళ్ళకి అర్థమవుతుంది. జనాలు ఏమంటున్నారంటే 6 గ్యారంటీలు ఇచ్చిండు, అది చేయలేదు ఇది చేయలేదు అంటే, అరే చేస్తాడమ్మా, మెల్లమెల్ల ఒకటొకటి చేస్తాడు. ఫ్రీ బస్ చేసిండా లేదా, చేసిండు.
హ్మ్.
రేషన్ అన్న రేషన్ ఇస్తున్నాడా లేదా, మెల్లమెల్ల కొంచెం టైం ఇద్దాం. టీఆర్ఎస్ కూడా రాగానే మొత్తం చేసిందా, 10 సంవత్సరాల్లో మొత్తం అందుబాటులో వచ్చింది.
హ్మ్.
ఒక 3 సంవత్సరాలు టైం ఇద్దాం, మహా అయితే 20 నెలలు గడిచింది, ఇంకో 10 నెలలు చూద్దాం. ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో అప్పుడు మనకు అర్థమైపోతుంది ఎవరు ఉన్నారా ఎవరు లేరా. కొంచెం టైం ఇస్తే అర్థమవుతుంది. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ దాని మీద ఎమ్మడి పడుతున్నారు ఆయన, అది కూడా చెక్ చేసుకున్నాడు. మొన్ననే వినిపించింది న్యూస్లో 12,000 ఇల్లు క్యాన్సిల్ చేసిందని.
హ్మ్.
చేయాలి, 12,000 కాదు ఇంకా చాలా చేయాలి, చాలా ఇల్లు క్యాన్సిల్ చేయాలి.
క్యాన్సల్ చేసి.
ఎందుకంటే టీఆర్ఎస్ హయాంలో ఎలాంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చారంటే అంతా ఉన్నోళ్ళకే ఇల్లు ఇచ్చారు. ఈయన ఏం చేస్తున్నాడు, అన్నీ లోపలికి వెళ్ళి తీసుకున్నాడు, సాఫ్ట్వేర్ ద్వారా అన్నీ తీసి ఎవరికి ఇల్లు ఉందా ఎవరికి లేదు, ఎవరు ఇల్లు గల అర్హత ఉన్నారు. ఇప్పుడు సపోజ్ నేను 25 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉన్నా, నేను 3 సార్లు అప్లై చేసిన, నా ఎన్కౌంటర్లకు వచ్చింది. ఇక పేర్లు చెప్పొద్దు, అందరికీ వచ్చిన ఇల్లు, వాళ్ళకి ఇల్లు ఉంది, ఓన్ హౌస్ ఉంది, ఓన్ ప్రాపర్టీ ఉంది, మనకి ఎట్లా ఇచ్చిండు మళ్ళీ?
హ్మ్. హ్మ్.
అప్పుడు చెక్ చేయలేదు టీఆర్ఎస్ సమయంలో. ఇప్పుడు నేను చెక్ చేస్తుంటే తప్పుగా అనిపిస్తుంది, ఆహా వచ్చి గెలుస్తున్నాడు, లోపల లోపల తీస్తున్నాడు, అది కరెక్ట్, ఈయన చేస్తుంది కరెక్టు, నేను ఆయనకు సపోర్ట్ చేస్తా, వచ్చేది కాంగ్రెస్కే ఓటేస్తా. ఇప్పుడు దాకా టీఆర్ఎస్కి వేసిన, ఉన్నమాట చెప్తున్నా, ఇప్పుడు నుంచి ఎప్పుడైనా కాంగ్రెస్కే ఓటేస్తా. నేనని కాదు, నా కుటుంబంలో అందరూ కాంగ్రెస్ ఓటేస్తాం, ఆయన ఏం చేసినా చేయకపోయినా. ఎందుకంటే ఆయన ఓన్లీ హామీలు ఇచ్చే మనిషి కాదు రేవంత్ రెడ్డి, చేసే మనిషి.
ఓకే.
ఆయన చూసిండు జనాలది ఇబ్బంది చూసే ఆయన వచ్చిండు.
బీజేపీ ఎట్లున్నాయి పరిస్థితి? బీజేపీలో ఎవరికి ఇస్తే టికెట్ బాగుంటుంది ఇక్కడ?
బీజేపీ ఏముందన్న, బీజేపీ ఓన్లీ రెచ్చగొట్టే మాట మాట్లాడతారు. బీజేపీలో ఎవరున్నారు చెప్పండి? జూబ్లీహిల్స్ నుంచి ఎవరు లేరు, బీజేపీలో ఎవరు లేరు. ఇక్కడ ఉన్నదే ఉంది కాంగ్రెస్, టీఆర్ఎస్ అంతే.
అంతే.
ఇప్పుడు వచ్చేది కాంగ్రెసే, కన్ఫామ్ అయితే కాంగ్రెసే ఉంది.
రైట్ అన్న, thank you.